అయితే శుక్రవారం నాడు పసుపు నీటితో ఈ విధంగా చేస్తారు. వారి యొక్క జీవితం అనేది మారిపోతుంది. అపర కుబేరులు అవుతారు. అనుకున్నది కూడా సాధిస్తారు అన్నమాట. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీరు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారా? అయితే ఖచ్చితంగా పసుపు నీటితో ఇప్పుడు చెప్పే విధంగా చేయండి. మీ కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు ఒకవేళ ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నాయి అని బాధపడుతూ ఉన్నారా? అయితే వాటన్నిటి నుంచి కూడాను మిమ్మల్ని విడిపించే ఒకే ఒక మార్గం ఏమిటంటే ఇప్పుడు చెప్పబోయే పసుపు నీరు. మరి శుక్రవారం నాడు పసుపు నీటితో ఏమి చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందో, అలాగే గజకేసరి యోగం మీకు ప్రాప్తిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పరిహార శాస్త్రంలో పసుపుకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. పసుపుతో చేసే ఏ పరిహారం అయినా కూడాను అది ఖచ్చితంగా మనకి మంచి ఫలితాన్ని ఇస్తుందని పండితులే చెప్తున్నారు. పసుపు లక్ష్మి స్వరూపము. పసుపు ఉపయోగిస్తే అనేక రకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. దానికి తోడు విశేషమైన శుక్రవారం కూడా తోడు అయ్యింది కనుక దానికి తోడు విశిష్టమైనటువంటి శుక్రవారం కూడా కూడుకుని వచ్చింది. కావున పసుపుకు మరింత శక్తి అనేది వస్తుంది. వీరు ఏమి చేసినా ఈ రోజున మంచి ఫలితాలే వస్తాయి అన్నమాట. ఎవరైతే శుక్రవారం తిథి నాడు ఈ యొక్క పరిహారము చేస్తారో వారి యొక్క జీవితం అనేది మారిపోతుంది. గజకేసరి యోగం అనేది పడుతుంది అన్నమాట. అంటే జన్మ జన్మల నుంచి ఉన్నటువంటి పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. గజకేసరి యోగము అంటే గనక జన్మ లగ్నం నుండి చూసుకున్నప్పుడు గురువు, చంద్రుడు ఈ యొక్క రెండు గ్రహాలు ఒక ఇంట్లో ఉన్నట్లయితే గనక దాన్ని గజకేసరి యోగము అని అంటారు. అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో మాత్రమే ఈ యొక్క యోగం అనేది వరిస్తుంది. ఈ యొక్క గజకేసరి యోగం ఉన్నప్పుడు గొప్ప గొప్ప సన్మానాలు, సత్కారాలు జరుగుతాయి. అలాగే అవతల వారు మనకి రెస్పెక్ట్, గౌరవం ఇస్తారు. గౌరవప్రదంగా మనల్ని ట్రీట్ చేస్తారు. గజకేసరి యోగం యొక్క ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎవరికైతే ఈ గజకేసరి యోగం పడుతుందో వారి యొక్క జీవితంలో ప్రతి ఒక్కటి కూడాను ఎంతో ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. వారు ఏమి చేసినా సరే అది వారికి ఒక మంచి రూపంలో మాత్రమే వస్తుంది అన్నమాట. ఎటువంటి చెడు ప్రభావం అనేది వారిపైన కానీ వారి జీవితం పైన కానీ ఎటువంటి చెడు ప్రభావం అనేది వారిపైన కానీ వారి యొక్క జీవితం పైన కానీ అస్సలు ఉండదు. ఎవరైతే పసుపుతో ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పనిని చేస్తారో వారి యొక్క జీవితము మారిపోతుంది. మనం నిత్యం చేసేటటువంటి కార్యక్రమాల్లో ఏది మంచి చేస్తున్నా ఏది చెడు చేస్తున్నామో అనేది మనము గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే మనము గడపకు పసుపు కూడా రాస్తూ ఉంటాము. ఇలా రాయడం అనేది చాలా చాలా మంచిది. ఇప్పుడంటే గడపలు లేని ఇల్లులు కనిపిస్తున్నాయి. కానీ గత కొన్ని ఏళ్ల క్రితం వరకు కూడా గడపలేని ఇల్లు ఉండేది కాదు.
గడపను శ్రీ మహాలక్ష్మిగా భావించేవారు. పూర్వీకులు భూమికి ఆకాశానికి మధ్య హద్దుగా గడపను భావించారు. హిరణ్యకశిపుణ్ణి భూమికి ఆకాశానికి మధ్యన ఉన్నట్లుగా గడప పైన నరసింహస్వామి సంహరించినట్లుగా పురాణాల కథనము. అందుకే గడపను శ్రీ మహాలక్ష్మిగా భావిస్తూ రోజు గడపను శుభ్రం చేసి పసుపు రాసి బొట్లు పెట్టేవారు. ఇది కొన్ని తరాల ముందు వరకు కూడా మనం చూసిన పురాతన హిందూ ఆచారాల్లో ఒకటి. హిందూ సంస్కృతిలో అత్యంత ముఖ్యమైన సంప్రదాయంగా దీన్ని భావించేవారు. కానీ ఆధునిక భావాల పేరుతో ఈ రోజుల్లో గడప పసుపు అనేవి ఒక మూఢనమ్మకంగా పరిగణిస్తున్నారు. అందరూ గడపకు కలసు వేసి మమ అనిపిస్తున్నారు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన తరువాతనే తాము రోజువారీ పనిని మొదలు పెట్టేవారు. పూర్వీకులు గడపకు పూజ చెయ్యకుండా ఇంట్లో ఏ శుభకార్యము కానీ ఏ పూజా కార్యక్రమము కానీ మొదలు పెట్టేవారు కాదు. గడపను మహాలక్ష్మిగా భావించేవారు. కనుకనే గడపపై నిలబడి తుమ్మడానికి కూడాను తప్పుగా భావించేవారు. గడపకు పసుపు రాయడం వెనుక ఉన్న కారణాల్లో ఒకటి పవిత్రత అయితే, ఇక రెండవది ప్రాణరక్షణ అని చెప్పొచ్చు. పసుపు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని ఆయుర్వేదం పేర్కొంది. ఇది ఎటువంటి దుష్ట ప్రభావాలు లేని సహజ పదార్థాల్లో ఒకటి. పసుపు గడపకు రాయడానికి శాస్త్రీయ కారణము కూడా ఉన్నది. సాధారణంగా పల్లెటూళ్ళలో పంట పొలాల మధ్యలోనో అడవులకు సమీపంలోనూ ఉంటూ ఉంటాయి. ఈ యొక్క కారణంగా ఇళ్లల్లోకి పాములు, తేళ్లు వంటి విష జంతువులు వస్తూ ఉంటాయి. పసుపు ఘాటును భరించలేని ఇవి గడప దాటి ఇంట్లోకి రావు. కనుక గడపకు పసుపు రాయడము ఆనవాయితీగా వచ్చిందని పెద్దలు చెప్తున్నారు. అంతేకాదు, ఎవరికైనా శరీరానికి గాయమైతే వెంటనే ఆ గాయంపై పసుపును అప్లై చేస్తారు. దీంతో హానికరమైన బ్యాక్టీరియా మన శరీరంలోకి ప్రవేశించదు. అలాగే ఇంట్లోకి ఈగలు, దోమలు వంటి చిన్న కీటకాలు కూడా రావు. హానికరమైన అంటు వ్యాధుల నుంచి నివారణకు కూడాను పసుపు పనిచేస్తుంది. సాధారణంగా చెప్పాలి అంటే గనక పసుపు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. పసుపుతో మనం ఏం చేసినా లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతాము. పసుపును మనం ఎన్నో రకాలుగా మన వంటల్లో వేస్తూ ఉంటాము. మనం వేసేది కొంచెమే అయినా అది ఇచ్చే ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. కావున ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి పసుపును మనం వంటల్లో చేర్చుకోవడం అనేది చాలా చాలా మంచిది అన్నమాట. ఇలా ఎవరైతే చేస్తారో వారి యొక్క జీవితంలో మంచి ఆరోగ్యం అనేది వారికి తప్పక వస్తుంది. అలాగే మొదటగా మీరు పసుపును తీసుకోండి. పసుపు అనేది ఒక స్పూన్ అయితే సరిపోతుంది అన్నమాట. ఆ తర్వాత మీరు ఒక గాజు గ్లాసు తీసుకోండి. ఆ యొక్క గ్లాస్ అనేది గాజు కాకపోయినా రాగి అయినా పర్వాలేదు, స్టీలు అయినా పర్వాలేదు. ఆ యొక్క గ్లాసులో ఆ పసుపును వేసేసుకుని కొంచెం నీరు కూడా పోయండి. ఇక ఆ తర్వాత అందులో ఒక తులసి ఆకును వేయాల్సి ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మీరు దానిని దేవుడు లేదా పూజ చేసే ప్రదేశం మీకు ఏదైతే ఉంటుందో అక్కడ పెట్టి పూజా సమయంలోనే పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ఆ పసుపు నీటిని ఇంట్లో చేతితో చిలకరించుకోండి. ఇలా చిలకరించుకునేటప్పుడు మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. అంటే మీ యొక్క కోరిక ఏదైతే ఉందో, మీ యొక్క మనసులో ఏదైతే కోరిక సంకల్పం ఉందో దాన్ని చెప్పుకుంటే మీ యొక్క కోరికను ఆ లక్ష్మీదేవి తప్పక సిద్ధింపజేస్తుంది, మంచి ఫలితం ఇస్తుంది. ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో వేళ్లతో చిలకరించండి. అంటే ఒక గది ఉన్నా, రెండు గదులు ఉన్నా, మూడు గదులు ఉన్నా ఎవరి స్తోమతను బట్టి వారికి ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో చిలకరించండి. ఇలా చిలకరించడం ద్వారా మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది. మీ ఇంట్లో నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా, అలాగే చెడు నెగటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అంతా పోతుంది. నెగటివ్ ఎనర్జీకి, నరదిష్టికి నల్ల రాళ్ళు కూడా బద్దలైపోతాయి అనే నానుడి ఉండనే ఉంది. ఇరుగు దిష్టి, పొడు దిష్టి, నీ దిష్టి, నా దిష్టి అంటూ దిష్టిని తీస్తూ ఉంటారు. ఎవరి చూపు పడిందో పాడు కళ్ళు, పాపిష్టి కళ్ళు, వామ్మో అని బాధపడిపోతూ ఉంటారు. సడన్ గా ఆరోగ్యం క్షీణించడం అనేది జరిగిన, పంట అనుకోకుండా మన చేతికి రాకపోవడమో, ఇలా ఏదో ఒక రూపంలో హాని కలగడమో, పాడి పశువులు పాలు ఇవ్వకపోవడమో మొదలైనవి నరదిష్టి వల్లే జరుగుతాయి. ఎప్పుడైతే మీరు ఈ పసుపు నీటిని మీ ఇంట్లో చల్లుతారో మీ యొక్క జీవితం మారిపోతుంది. మీ యొక్క నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది అనమాట. ఈ పసుపు నీరు అంత పవిత్రమైనవి, అంత మంచి శక్తులు కలిగినవి అనమాట. ఎవరైతే ఇలా చేస్తారో వారి యొక్క జీవితం మారిపోతుంది. చాలా మంది కూడా ఏమిటంటే పిల్లలు మా మాట వినడం లేదని బాధపడిపోతూ ఉంటారు. తల్లిదండ్రుల యొక్క బాధ ఆ పిల్లలకు అస్సలు అర్థం కాదు. అలా మీ మాట వినని పిల్లలు కూడా మీ మాట వినేలాగా చేస్తుంది. ఈ యొక్క శక్తి పసుపు నీటికి ఉంది. పసుపు నీరు అంతటి పవిత్రత కలిగినవి. కావున దేవుని గదిలో పెడుతున్నాము, పూజ చేసే సమయంలో పెడుతున్నాము, అపారమైన శక్తి ఆకర్షించుకుంటుంది. నెగటివ్ మొత్తం తీసుకునే శక్తిని కలిగి ఉంటుంది. కావున నెగటివ్ ఎనర్జీ పోతుంది. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా మీ ఇంట్లో ఈ పసుపు నీటిని చల్లి అష్ట ఐశ్వర్యాలు పొందండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.